నమస్తే, welcome to my media news. జనం మెచ్చిన నేత దివంగత మాజీ ఎమ్మెల్యే పర్వత చిట్టిబాబు. ఈ కుటుంబానికి తెలుగుదేశమే సర్వం. అందుచేతనే తమ కుటుంబాన్ని ఆదరించి అభిమానించిన వారందరూ వరుపుల రాజన్నను గెలిపించి చంద్రన్న పాలనను కొనసాగించుకుందామని దివంగత నేత పర్వత చిట్టిబాబు తనయురాలు పర్వత కనకదుర్గ తెలుగుదేశానికి మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి వరుపుల రాజా గెలుపు బాధ్యతలు భుజాన వేసుకున్న పర్వత చిట్టిబాబు తనయురాలు కనకదుర్గ టీడీపీ అభ్యర్థి వరుపుల రాజా సోదరి కల్పనతో కలిసి రౌతులపూడి మండలంలోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నారీమణులతో కలిసి రాజవరం గ్రామానికి వచ్చిన పర్వత చిట్టిబాబు తనయురాలు కనకదుర్గ వరుపుల రాజా సోదరి కల్పనకు పసుపు కుంకుమలు అందుకున్న అక్కమ్మలు చెల్లెలు ఎదురేగి బ్రహ్మరథం పట్టారు. పుష్పాభిషేకంతో స్వాగతం పలికారు. వరుపుల రాజాను గెలిపించి నియోజకవర్గ ప్రగతి పదంలో నడిపించేందుకు సహకరించాలని పర్వత కనకదుర్గ ఓటర్లను కోరారు.
ఆ పనులన్నీ చేయించుకోవాలి. రాజా గారిని గెలిపిస్తారని, టీడీపీలో చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే సునీల్ గారికి కూడా ఓటేసి గెలిపించండి. సైకిల్ గుర్తుకు ఓటేయండి.
మీ కన్నీటిని తొడవడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మీ కుటుంబాలకు మరింత చేరువగా ఉండడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మీరు ఆలోచించుకోండి ఒక్కసారి. రాజా గారిని దృష్టిలో పెట్టుకుని, ఆయన చేసే సేవా కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకుని మీరు ఆలోచించండి. టీడీపీ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజల కొరకు చేపట్టారు. మరి అటువంటి పార్టీలో ఉన్న రాజా గారిని మీరు ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాం. అసెంబ్లీ అభ్యర్థిగా ఆయన ఎన్నికై మీ ముందుకు రావడానికి, ఎమ్మెల్యేగా మీ ముందుకు రావడానికి మీరే వాళ్ళకి ఓటు వేయవలసిందిగా కోరుచున్నాము. మీలో ఒక్కడిగా ఆయన చేర్చుకోనండి. అంతేకాకుండా చలమలశెట్టి సునీల్ గారిని కూడా పార్లమెంటు సభ్యులు, ఆయనకు కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాము. రాజా గారిని ఎమ్మెల్యే చేసి మీకు మీ కుటుంబాలకు మరింత దగ్గరగా చేసుకోమని కోరుచున్నాను.